Hi friends, welcome to Harshini Vlogs. ఈరోజైతే మా విలేజ్కి వెళ్ళాము. అక్కడ మా ఇల్లు, చెట్లు అదే మొత్తం మీకు చూపిద్దాం, మీకు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. చూడండి మా హౌస్ బయట ఇది. ఇది బ్యాక్ సైడ్. ఎంతైనా పల్లెటూర్లు వెళ్ళామంటే అక్కడ మనం బాగా ఎంజాయ్ చేయొచ్చు కదండి. ఆ ప్రశాంతమైన వాతావరణం, బ్యూటిఫుల్ నేచర్ చాలా బాగుంటుంది. ఇదిగోండి మా ఇంటి బయట ఇది. ఇక్కడైతే సపోటా చెట్టు ఉంది చూడండి, పెద్దది, చాలా పెద్దది ఇది. దీనికైతే ఎప్పుడు కాయలు కాస్తూనే ఉంటాయండి. ఆ కాయలు కూడా మీకు చూపిస్తాను చూడండి. సపోటా అయితే చాలా తీయగా ఉంటాయి, చాలా బాగుంటుంది. మేము ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఈ సపోటాలు కోసుకొని తీసుకొస్తాము. చూడండి కాయలు ఎలా ఉన్నాయో. ఎప్పుడు కాయలు కాస్తూనే ఉంటుందండి. ఇది 365 డేస్ కాయలు కాస్తూనే ఉంటుంది. చాలా బాగుంటాయి ఇవి. చూడండి, ఇదిగోండి కొబ్బరి చెట్టు ఇది. దీనికి కూడా కాయలు కాస్తున్నాయి. ఒకటైతే పెద్దది అయ్యింది, అది చూపిస్తాను. ఇదిగోండి, ఒక్క కాయ మాత్రమే పెద్దదయింది, మిగతావి చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంకా మా ఇంటి దగ్గర సపోటా, కొబ్బరి, సీతాఫలం, రోజ్ ఫ్లవర్, మందారం, ఉసిరికాయ, యాపిల్, డ్రాగన్ ఫ్రూట్ ఇలా చాలా రకాలైతే పెంచుతున్నాము. చూడండి కొబ్బరికాయ ఇది. చూడండి, చెప్పాను కదా రోజ్ మందారం అని. ఇదిగోండి, ఈ ఫ్లవర్ ఏంటో తెలియదు కానీ చాలా కలర్ఫుల్గా బాగుందని చెప్పి అయితే వేసాము. చూడండి బేబీ పింక్ రోజ్ ఇది. చాలా క్యూట్గా ముద్దుగా ఉన్నాయి కదా ఇవి. చూడండి డ్రాగన్ అండి ఇది, డ్రాగన్ ఫ్రూట్ ఇది. ఇది ఇంకో డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇవైతే మేము ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి తీసుకొచ్చి వేసాము. చూడండి పింక్ కలర్ మందారం చాలా క్యూట్గా అనిపిస్తుంది కదా. చూడండి చిన్ని చిన్ని రోజెస్ ఎంత క్యూట్ ఉన్నాయో ఇవి. పల్లెటూరులో ఉండే వాళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. అక్కడ ఉన్న వాతావరణం, పీస్ ఆఫ్ మైండ్ చాలా బాగుంటుంది.
మీలో ఎంతమందికి పల్లెటూరు అంటే ఇష్టమో చెప్పండి. చూడండి, డ్రాగన్ ఫ్రూట్ అది. ఇదిగోండి మా ఇంటి బయట. చూడండి, ఎక్కువ ప్లేస్తో మా అత్తయ్య గారు వాళ్ళు అయితే మా ఇంటిని కట్టారు. ఇదిగోండి ఉసిరికాయ చెట్టు ఇది. చూడండి, ఈ ఉసిరికాయలు కూడా చాలా బాగుంటాయి. మేమైతే కొన్ని తీసుకొని వచ్చాము. ఇదిగోండి ఫైనల్గా అయితే మా చెరువు ఇది. చూడండి చెరువు ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం చాలా బాగుంటుంది. చూడండి చెరువు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like and share, subscribe.